హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో mutton curry ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఈ mutton curry దోశలోకైనా చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. అండ్ అలాగే వంట రాని వారైనా కానీ సింపుల్గా చేసేయచ్చండి. దానికోసం ముందుగా హాఫ్ కిలో మటన్ నీట్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. అండ్ అలాగే one tablespoon salt, half tablespoon పసుపు వేసుకోవాలండి. మూడు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. పెరుగు మాత్రం పూర్తిగా మీ ఆప్షనల్ అండి, వేయకపోయినా పర్వాలేదు. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మూత పెట్టుకొని పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలండి. ఒక కుక్కర్ గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని హీట్ అయిన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి బిర్యానీ ఆకు, మూడు నాలుగు లవంగాలు, కొంచెం చెక్క, రెండు యాలకులు, ఒక అనాస పువ్వు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ అలాగే కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. చిలుకలుగా పొడువుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి ఆనియన్ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన ఏమీ లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటాని కూడా కట్ చేసుకొని వేసుకోండి. టమాటా కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి మిక్స్ చేసుకుంటూ. ముందుగానే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మటన్ పీసెస్ని వేసుకోవాలండి. మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. మనకి పీసెస్లో నుంచి కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది చూడండి. మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి మీకు గ్రేవీకి సరిపడినంత వాటర్ వేసుకోండి. నేను హాఫ్ గ్లాస్ వేసుకుంటున్నాను. నేను ఇది దోశల్లోకి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. కొంచెం గ్రేవీగా పులుసుగా ఉండడం కోసం హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఎనిమిది విజిల్స్ రానివ్వాలండి. మనకి ఎనిమిది విజిల్స్కి కరెక్ట్గా ఉడికిపోతుందండి మటన్ పీసెస్ అనేవి.
ఆఫ్టర్ ఎయిట్ విజిల్స్ చూడండి, నూనె పైకి తేలి మనకు కరెక్ట్గా ఉడికిపోతుంది కర్రీ. ఈ స్టేజ్లో ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చండి, మీ టేస్ట్కి సరిపడినంత. నేను కొంచెం ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసాను, మీ టేస్ట్ బట్టి మీరు వేసుకోండి. ఇందులో ముందుగానే మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. అండ్ అలాగే రెండు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు మసాలా పొడి పచ్చివాసన లేకుండా ఉడికించుకొని నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు ఉడకనివ్వండి కర్రీని. నూనె పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సింపుల్గా చేసుకునే mutton curry రెడీ. కుక్కర్లో కేవలం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.